Hi, welcome to YoYo T V Cine Talkies. Hero Mahesh Babu చూడ్డానికి అమాయకుడిలా ఉంటాడు. కానీ అప్పట్లోనే ఓ హీరోయిన్తో ఏకంగా నాలుగేళ్లు డేటింగ్ చేశాడట. ఆ హీరోయిన్తో కలిసి సినిమాలు, షికార్లు, హో అంతా ఇంతా కాదు. కానీ ఇదంతా బయటకు రానియకుండా చాలానే జాగ్రత్త పడ్డాడు ఈ హీరో. అయితే ఎట్టకేలకు ఇన్నాళ్లకు మహేష్ గుట్టంతా బయటకు వచ్చింది. ఇంతకు ఆ హీరోయిన్ ఎవరు? Watch the story. Super star Mahesh ఓ పక్క స్టార్ క్రేజ్తో దూసుకుపోతున్నా మరో పక్క తన ఫ్యామిలీతో ప్రతి ఈవెంట్ను గ్రాండ్గా జరుపుకుంటున్నాడు. అయితే మహేష్ డేటింగ్ విషయాల గురించి ఓ డైరెక్టర్ మాట్లాడడం ఇప్పుడు షాకింగ్ న్యూస్ అయింది. మహేష్తో టక్కరి దొంగ సినిమా తీసిన జయంత్ సి పరాంజీ మహేష్ డేటింగ్ విషయాలను బహిర్గతం చేశాడు. ప్రేమించుకుందాంరా, ప్రేమంటే ఇదేరా తరహాలో మహేష్ ఓ లవ్ స్టోరీ చేయాలని అనుకున్నాడు. కానీ టక్కరి దొంగ చేయాల్సి వచ్చింది. ఇక ఆ సమయంలో మహేష్ నమ్రతలు డేటింగ్లో ఉన్నారని, అందుకే తాను ప్రేమ కథ తీయలేకపోయానని అంటున్నాడు జయంత్. తీసిన కొన్ని సినిమాలకే లవ్ స్టోరీ స్పెషలిస్ట్గా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న జయంత్ సి పరాంజీ త్వరలో రెండు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. రీసెంట్గా ఓ ప్రైవేట్ ఇంటర్వ్యూలో జయంత్ మహేష్ డేటింగ్ విషయాలను బయటపెట్టడం జరిగింది. ఇప్పుడు మహేష్ నమ్రతలకు గౌతమ్, సితారా పిల్లలు ఉన్న సంగతి తెలిసిందే. సైలెంట్గా కనిపించే మహేష్ నమ్రతతో నాలుగేళ్లు డేటింగ్ చేశాడా అన్న డౌట్ రాకమానదు. ఇద్దరూ కలిసి వంశీ సినిమాలో నటించారు. ఆ పరిచయం ప్రేమగా మారి కలిసి జీవితాన్ని పంచుకునేలా చేసింది.